అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించే పెండింగ్ బకాయిలపై ఆర్థిక మంత్రితో భేటీ కావడం జరిగిందండి. సంచలన నిర్ణయాలు. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ప్రభుత్వ ఉద్యోగులకు మొత్తం మీద ఇరవై ఐదు వేల కోట్ల బకాయిల వరకు పెండింగ్లో ఉన్నాయండి. ఈ బకాయిలన్నీ కూడా క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు ఎంతగానో భావిస్తున్నారు. సో ఇటీవల క్యాబినెట్ భేటీ అయితే జరిగిందండి. క్యాబినెట్ భేటీలో భాగంగా ఉద్యోగులకి సంబంధించి మరోసారి నిరాశ అయితే ఎదురైందండి. ఉద్యోగులకి సంబంధించి ఎటువంటి బకాయిలకు సంబంధించి కానీ అప్డేట్ అయితే నిన్న క్యాబినెట్ జరిగిన సమావేశంలో కూడా లేదండి. అయితే ఇటీవలే ఆర్థిక మంత్రితో భేటీ కావడం జరిగింది కాబట్టి సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా బకాయిలన్నీ కూడా జమ అవ్వాలని భావిస్తున్న వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఆర్థిక మంత్రిని కలిసిన ఏపీ ఎన్జిఓ నేతలు అని చెప్పేసి మనకు ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఉద్యోగుల బకాయిలకు సంబంధించి ఏపీ ఎన్జిఓ నాయకులు ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ని మంగళవారం కలిశారండి. జీపీఎఫ్ఓ, ఏపీజీఎల్ఐ సరెండర్ లీవుల బకాయిలు, అలాగే పీఆర్సీ కమిటీ ఏర్పాటు తదితర అంశాలపై చర్చించడం జరిగిందండి. మంత్రులు కలిసిన వారిలో ఎన్జిఓ అధ్యక్ష ప్రధాన కార్యదర్శి శివ శివారెడ్డి, పురుషోత్తమ నాయుడు, ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు విద్యాసాగర్ గారు ఉన్నారండి. అయితే ఈ సమావేశంలో భాగంగా మెయిన్గా ఉద్యోగులకి సంబంధించి పెండింగ్ బకాయిలతో పాటుగా పీఆర్సీ కమిటీ ఏర్పాటుకి సంబంధించి కూడా చర్చలు అయితే జరిగాయండి. దీనికి సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకున్నట్లు సమాచారం అయితే వచ్చింది. ప్రభుత్వ ఉద్యోగులకు తక్షణమే పీఆర్సీ కమిటీని ఏర్పాటు చేయాలి. ఈలోగా ఐఆర్ అనేది మనకి ఇరవై ఐదు శాతం తగ్గకుండా ప్రకటించాలని అడుగుతున్నారు. సో తొందరలోనే వీటికి సంబంధించి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు కోరుతున్నారు. అలాగే ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసిన తర్వాత అనేక సమస్యలు అయితే అపరిష్కృతంగా ఉన్నాయని, ఆయా సమస్యల పరిష్కారానికి సంబంధించి ప్రభుత్వం కార్యాచరణ ప్రణాళిక రూపొందిస్తున్నట్లు రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు పేర్కొన్నారు. సచివాలయంలో మంగళవారం జరిగిన ఆయన ఛాంబర్లో ఆర్టీసీ అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ టికెట్ రాబడి, నాన్ టికెట్ ఆదాయాన్ని మెరుగుపరచడానికి చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఆదాయాన్ని పెంచుకోవడానికి బీఓటీ, ఇతర వాణిజ్య ప్రాజెక్టుల కోసం ఉపయోగించాల్సిన భూముల గురించి చర్చించారు. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి అంశాలన్నింటినీ కూడా క్లియర్ చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన updates. For more updates subscribe to our channel. Thank you.